భారీ వర్షాలకు వచ్చిన వరద ప్రభావంతో తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైన రైల్వే ట్రాక్కు మరమ్మతులు ప్రారంభించారు. కేసముద్రం, ఇంటికన్నే, తాళ్లపూసలపల్లి మార్గంలో రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు వేగంగా చేసేందుకు అధికారులు రంగంలోకి దిగారు. ధ్వంసమైన రైల్వే ట్రాక్కు శరవేగంగా మరమ్మతులు చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైన రైల్వే ట్రాక్ మరమ్మతులకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర నాడు తెలుసుకుందాం. రవిచంద్ర, చెప్పండి, రైల్వే ట్రాక్ మరమ్మతుల తాజా సమాచారం ఏంటి?
ఈ మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైనటువంటి రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఆ పెద్ద సంఖ్యలో రైల్వే సిబ్బంది, అధికారులంతా కూడా వచ్చారు. రైల్వే జీఎం ఇక్కడే ఉండి స్వయంగా పనులను పర్యవేక్షిస్తున్నారు. ఆ ఇంటికనే కేసముద్రం, తాళపూసపల్లి మధ్య దాదాపు తొమ్మిది చోట్ల రైల్వే ట్రాక్ కోతకు గురైంది. ఆ వరదల కారణంగా మట్టి కొట్టుకుపోయింది. రైల్వే ట్రాక్ అంతా కూడా గాల్లో వేలాడుతున్నట్టు కనిపిస్తుంది. మొత్తం ఈ పునరుద్ధరణ పనులకు దాదాపు ఐదు వందల మంది అధికారులు, సిబ్బంది, రైల్వే సిబ్బంది ఈ పునరుద్ధరణ పనులు పాలు పంచుకుంటున్నారు. చాలా శరవేగంగా పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ దాదాపు ఐదు కోట్ల మేర నష్టం జరిగినట్టుగా రైల్వే జీఎం చెప్పారు. అలాగే ఈ పునరుద్ధరణ పనులు రేపు సాయంత్రం కల్లా పూర్తవుతాయని కూడా పూర్తవుతాయని చెప్పారు. అయితే వర్షం అప్పుడప్పుడు మాత్రం ఆటంకం కలిగిస్తుంది. వర్షం ఆటంకం లేకుండా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా రేపు సాయంత్రం కల్లా రైల్వే ట్రాక్ పూర్తిగా పునరుద్ధరణ పునరుద్ధరించడం జరుగుతుందని, అలాగే రైళ్ల రాకపోకలు కూడా అప్పటి నుంచి కూడా జరుగుతాయని ఆయన చెప్పారు. ఆ స్వయంగా ఇక్కడే ఉండి ఆ పనులన్నింటినీ ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఇక ఈ రైల్వే ట్రాక్ ఇంత దారుణంగా దెబ్బతినడానికి ఎదురు పైన ఉన్నటువంటి చెరువులు, ముఖ్యంగా పెద్దబంధం ఈ చెరువు, అలాగే పక్కన ఉన్న మరో రెండు చెరువులతో వర్షపు నీరు, వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో మొత్తం ట్రాక్ పూర్తిగా దాదాపు కిలోమీటర్ పైన ధ్వంసమైంది. ఇటు తాళపూసపల్లి, ఇంటికనే కేసముద్రం ఈ మార్గంలో ఈ తొమ్మిది చోట్ల రైల్వే ట్రాక్ కోతకు గురైంది. పనులు మాత్రం చాలా శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే ఆ వర్షం మాత్రం అప్పుడప్పుడు అడబ ఉదయం కూడా కొద్దిసేపటి క్రితం వర్షం కురిసింది. దీనివల్ల కొంచెం పనులకు ఆటంకం కలిగింది. వర్ష అయితే వర్షంలోనే పనులన్నీ కూడా చేస్తున్నారు. జేసీబీల సాయంతో ఆ ఆ మార్గంలో ఏదైతే కోతకు గురైందో అక్కడ మట్టిని పోస్తున్నారు. అలాగే విద్యుత్ లైన్ల కూడా పునరుద్ధరణ అనేది ముమ్మరంగా జరుగుతోంది. మొత్తానికైతే నిరంతర రాత్రి కూడా పనులు జరుగుతాయని చెప్పేసి అధికారులు రైల్వే జీఎం చెప్పారు. రైల్వే జీఎం ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి దగ్గరుండి ఆ పనులన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. రేపు సాయంత్రం కల్లా ఆ ఈ పునరుద్ధరణ అనేది పూర్తవుతుందని, ఆ తర్వాత రైళ్ల రాకపోకలు జరుగుతాయని ఆయన చెప్పారు. రాకేష్,
రవిచంద్ర, చెప్పండి, మనం విజువల్స్ లో చూస్తున్నాము, రైలు పట్టాలు గాలిలో వేలాడుతున్నట్టు కనిపిస్తోంది. భారీ యంత్రాల సాయంతో చేపట్టనున్నారా?
భారీ యంత్రాలు కూడా తీసుకొస్తున్నారు. ఆ ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే ఇంత మేర రైల్వే ట్రాక్ కోతకు గురవడం, ఆ మొత్తం ఎటు చూసిన ఇటు నుంచే కిలోమీటర్ మేర ఆ ఈ రైల్వే ట్రాక్ దెబ్బతినడం, అలాగే తొమ్మిది చోట్ల ఈ కోతకు గురవడం, రైల్వే పట్టాలు గాల్లో గాలాడడం అనేది గతంలో ఎప్పుడూ లేదు. ఆ ఈ రెండు రోజుల్లో గత రెండు రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాలు, తద్వారా వచ్చినటువంటి భారీ వరదల కారణంగా ఈ నష్టం సంభవించిందని చెప్పి రైల్వే అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా స్థానికులు కూడా అదే చెప్తున్నారు. రెండు రోజులుగా కుండపోత వానలు ఆ కురిసే దీనివల్ల ఈ చెరువులు ఆ అలుగు పారి చెరువులు పొంగి ప్రవహించడం నుంచి వరద నీరు వేగంగా వచ్చేసింది. అయితే అదే సమయం ఈ ఈ ప్రమాదం గమనించి ముందే రైల్వే రైళ్లన్నింటినీ ఆపివేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఎక్కడికక్కడ రైళ్లను ఇటు మహబూబాబాద్, అలాగే డోర్నకల్, కాజీపేట, వరంగల్ రైల్వే స్టేషన్లలో ఆపేశారు. దీనివల్ల ప్రమాదం తప్పింది. ఆ తర్వాత ఇక ఈ రైళ్లను కొన్నింటిని వెనక్కి పంపించేశారు. ఇవాళ మాత్రం చాలా వరకు రైళ్లు ఆ రద్దు చేశారు, కొన్నింటిని దారి దారి మళ్ళిస్తున్నారు. ఇక నిన్న సాయంత్రం పనులు మొదలు పెట్టారు. అయితే ఇవాళ ఉదయం నుంచి మాత్రం ఎక్కువ సంఖ్యలో మొత్తం సికింద్రాబాద్ నుంచి వచ్చినటువంటి అధికారుల సిబ్బంది ఇక్కడే ఉండి మొత్తం పనులన్నీ చాలా శరవేగంగా చేస్తున్నారు. రాకేష్,
రవిచంద్ర, ఈ పనుల నేపథ్యంలో అధికారులు ఎలాంటి ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టారు?
ఈ మార్గంలో మాత్రం రైళ్ల రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. ఆ తర్వాత ఆ ఎలాంటి ఆటంకాలు లేకుండా జేబీ జేసీబీ సాయంతో ఈ పనులన్నింటినీ కూడా ఆ శరవేగంగా చాలా త్వరగా అయిపోయేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఈ మార్గం వర్షమే కొంచెం ఆటంకం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా ప్రస్తుతం చాలా మేఘావృతమైంది. ఏ క్షణానికి కూడా భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ వర్షం ఆటంకం లేకుండా ఉంటే మాత్రం పనులన్నీ పూర్తవుతాయని వాళ్ళు చెప్తున్నారు. రాకేష్.
ధన్యవాదాలు రవిచంద్ర.